Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసి ఎస్క్యూఎల్ ఆల్కెమీలో ఫ్లష్ అండ్ కమిట్కి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? లాస్ట్ క్లాస్లో చూసాం మనము ఫ్లష్ కమిట్ని ఎలా యూజ్ చేస్తాం అనేది. బట్ ఆ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఫ్లష్ అనేది ఏం చేస్తుంది, కమిట్ అనేది ఏం చేస్తుంది, ఈరోజు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్తో చూపిస్తాను. ఓకే, సో మనకు ఆల్రెడీ తెలిసిందే, మనము లాస్ట్ క్లాస్లో ఏదైతే కోడ్ యూజ్ చేసామో అదే కోడ్ రాసాను ఇక్కడ. జస్ట్ మనకి ఎస్క్యూఎల్ ఆల్కెమీ నుంచి కావాల్సిన అన్ని ఇంపోర్ట్ చేసుకున్నాను అండ్ క్రియేట్ ఇంజిన్ యూజ్ చేసి డేటాబేస్ కనెక్ట్ అయ్యాను, రెండు క్లాసెస్ని క్రియేట్ చేశాను, యూజర్స్ అండ్ పోస్ట్ అనేది. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి సెషన్ డాట్ గెట్ ఆఫ్ యూజర్ని ఇచ్చేసి దానికి సంబంధించిన ఐడిని 1ని బేస్ చేసుకుని డేటాని పుల్ చేశాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి డేటాని ప్రింట్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ నేను వచ్చేసి బిఫోర్ అని ఇస్తున్నాను, సమ్ ఒక అవుట్పుట్ ఇస్తున్నా బిఫోర్ అనేసి, అండ్ then response dot user నేమ్ని print చేసేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసి రన్ చేసి చూసినట్టయితే కనుక మనకు అవుట్పుట్ ఏమొస్తుంది, దాంట్లో యూజర్ నేమ్ ఏది ఉందో ఆ అవుట్పుట్ అనేది ప్రింట్ అవుతుంది. ఇక్కడ ఏముంది, before is equals to test1 అనేది ప్రింట్ అవుతుంది. ఓకే, సో test1 అనేది ఉంది. ఒకసారి డేటాబేస్కి వెళ్ళి అది కూడా టెస్ట్ చేసి చూద్దాం మనం అదే ఉందా లేదా అనేసి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఐడి 1కి యూజర్ నేమ్ వచ్చేసి test1 అని ఉంది. సో test1 అనేది మనకు ప్రింట్ అయ్యింది. ఓకే, బట్ ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఈ యూజర్ నేమ్కి సంబంధించిన వాల్యూని అప్డేట్ చేస్తున్నాను. సో మనకు అప్డేట్ చేయడం అనేది కూడా చూసాం కదా ఎలా అనేది. So response dot user name is equals to value. For example నేను ఇప్పుడు వాల్యూ అభిషేక్ రెడ్డి అని ఇస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేసాము, రెస్పాన్స్లోని యూజర్ నేమ్కి ఈ test1 బదులు అభిషేక్ రెడ్డి అనే వాల్యూ యాడ్ అవ్వాలి అనేది మనం ఇచ్చేసాము. సో ఇప్పుడు ఇది అప్డేట్ అవుతుందా లేదా డేటాబేస్లో చూద్దాం. సో నెక్స్ట్ నేను ఏం చేస్తున్నా అంటే దానికంటే ముందు సెషన్ ఏదైతే ఉందో సెషన్ తీసేసుకొని డాట్ ఫ్లష్ యూజ్ చేస్తాను. ఫస్ట్ ఫ్లష్ యూజ్ చేశాను. ఓకే, సో ఫ్లష్ యూజ్ చేసి నెక్స్ట్ ప్రింట్ స్టేట్మెంట్ యూజ్ చేసేసి మళ్ళీ సేమ్ ఇదే వాల్యూని ప్రింట్ చేస్తాను. I mean ఆ యూజర్ నేమ్ ఏదైతుందో యూజర్ నేమ్ ప్రింట్ చేస్తాను. బట్ ఇక్కడ బిఫోర్ అని కాకుండా ఆఫ్టర్ వాల్యూ అని ఇస్తున్నాను. ఓకే, సో ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాను. ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే మనకు బిఫోర్ వాల్యూ ఏముంది, test1 ఉంది. అండ్ ఆఫ్టర్ వాల్యూ ఏముంది, అభిషేక్ రెడ్డి ఉంది. బట్ ఇప్పుడు మనం ఈ సెషన్ లోపల చూసినట్టయితే మనం test1ని తీసేసి ఆ వాల్యూని అభిషేక్ రెడ్డి లాగా చేంజ్ చేసాము. మళ్ళీ మనం ఎప్పుడైతే ఆ వాల్యూని యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నామో లేటెస్ట్ వాల్యూ, అప్డేటెడ్ వాల్యూ ఏదైతే ఉంటుందో ఆ అప్డేటెడ్ వాల్యూ అనేది వస్తుంది. ఎందుకు, ఇక్కడ మనం సెషన్ ఫ్లష్ని యూజ్ చేస్తాం కాబట్టి ఈ యూజర్ నేమ్ అనేది సెషన్కి యాడ్ అయ్యింది, అంటే డేటాబేస్కి వెళ్ళింది, బట్ అది కమిట్ కాలేదు, అంటే టెంపరీగా సేవ్ అయింది. ఓకే, సో సింపుల్గా చెప్పాలంటే టెంపరీ అనుకోండి, ఫ్లష్ అనేది టెంపరీ లాగా. సో దాని తర్వాత మీరు యూజ్ చేసుకోవాలి అనుకుంటే with in the same session అది లేటెస్ట్ వాల్యూనే ఇస్తుంది. బట్ ఇక్కడ నేను ఈ సెషన్ ఏదైతే ఉందో కంప్లీట్గా కంట్రోల్ సి కాపీ చేసేసుకొని ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్ చేశాను. సో ఇక్కడ జస్ట్ మనం ఆ వాల్యూని ప్రింట్ చేసి చూద్దాం.
నేను జస్ట్ ఆ సెషన్ని కాల్ చేస్తున్నాను. I mean ఆ ఐడిని బేస్ చేసుకొని ఆ యూజర్ని ఆ రికార్డ్ని కాల్ చేశాను. అండ్ ఇక్కడ ఆఫ్టర్ అని కాకుండా డిఫరెంట్ సెషన్ అనేసి ఇస్తున్నాను. సో మనకు ఫస్ట్ ఈ కోడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఈ కోడ్ ఎగ్జిక్యూట్ అయ్యాక దానిలోని వాల్యూ అభిషేక్ రెడ్డికి చేంజ్ అవ్వాలి. అండ్ then ఈ కోడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఈ కోడ్ ఎగ్జిక్యూట్ అయ్యాక నాకు అభిషేక్ రెడ్డి అనే వాల్యూ రావాలి. But we will see output ఏమొస్తుంది అనేది. సో నేను ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాను. అండ్ ఎగ్జిక్యూట్ చేసినట్టయితే కనుక ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ బిఫోర్ వచ్చేసి టెస్ట్ 1 అని ఉంది, ఓకే. నెక్స్ట్ ఆఫ్టర్ వచ్చేసి అభిషేక్ రెడ్డి అని ఉంది, అది కూడా ఓకే. సో ఫస్ట్ సెషన్ అయిపోయింది. సో ఫస్ట్ సెషన్లో ప్రాపర్గానే వర్క్ అవుతుంది. బట్ నేను సెకండ్ సెషన్ ఎప్పుడైతే ఎగ్జిక్యూట్ చేశానో సెకండ్ సెషన్లో మీరు చూడండి ఇక్కడ different different session is equals to test 1 అనే వస్తుంది. చూసారా మీరు? ఈ ఫ్లష్ అనేది ఏం చేస్తుందంటే ఆ వాల్యూని టెంపరీగా అప్డేట్ చేస్తుంది, పర్మనెంట్గా కాదు. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, డేటాబేస్లో ఇంకా కూడా మనకు టెస్ట్ 1 అని మాత్రమే ఉంది. అందుకే మనం ఒక కొత్త సెషన్ని క్రియేట్ చేసి ఆ కొత్త సెషన్ ద్వారా మళ్ళీ ఆ రికార్డ్ని కనుక పుల్ చేసినట్టయితే ఆ యూజర్ నేమ్ అనేది టెస్ట్ 1 లాగానే చూపిస్తుంది. సో ఫ్లష్ అనేది జస్ట్ టెంపరీ లాగా మాత్రమే వర్క్ అవుతుంది. ఆ సెషన్ లోపల మాత్రమే, అంటే ఈ పర్టికులర్ సెషన్లో మీరు ఎక్కడ యూజర్ నేమ్ అని యూజ్ చేసినా కూడా అభిషేక్ రెడ్డి అని వస్తుంది. బట్ ఇంకొక సెషన్ నుండి ఆ రికార్డ్ని కాల్ చేసినట్టయితే మనకు ఓల్డ్ వాల్యూ వస్తుంది. సో అలా కాకుండా ఇప్పుడు నేను సెషన్ డాట్ ఫ్లష్ బదులు సెషన్ డాట్ కమిట్ అని ఇచ్చేస్తున్నాను. ఓకే, సో సెషన్ డాట్ కమిట్ని యూజ్ చేసి సేమ్ ప్రోగ్రామ్ ఏం చేంజ్ చేయలేదు, రన్ చేశాను. అండ్ ఇప్పుడు మనం ఒకసారి అవుట్పుట్ ఏమొస్తుంది అనేది చూద్దాం. ఓకే, సో బిఫోర్ ఎక్కడుంది? బిఫోర్ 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 ఇక్కడ before equals to test 1 అనేది ప్రింట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే Abhishek after is equals to Abhishek Reddy అనేది ప్రింట్ అయింది. And in the same way different session is equals to కూడా అభిషేక్ రెడ్డి అనేది ప్రింట్ అయింది. సో మనం కమిట్ యూజ్ చేసినప్పుడు ఏంటంటే టెంపరీగా కాకుండా ఆ వాల్యూ అనేది పర్మనెంట్గా అప్డేట్ అవుతుంది డేటాబేస్లో. సో నెక్స్ట్ ఇంకొక సెషన్ నుంచి మనం ఆ రికార్డ్ని కాల్ చేసినప్పుడు కూడా మనకు ఆ వాల్యూ అనేది అప్డేటెడ్ వాల్యూ వస్తుంది, పాత వాల్యూ రాకుండా. సో ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి నేను డేటాబేస్కి వెళ్ళి డేటాబేస్లో క్వెరీ ఎగ్జిక్యూట్ చేశాను. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఇక్కడ అభిషేక్ రెడ్డి అనేది మనకు అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఇది అన్నమాట మనకు ఫ్లష్కి అండ్ కమిట్కి ఉన్న డిఫరెన్స్. ఫ్లష్ అనేది జస్ట్ టెంపరీగా ఆ వాల్యూని స్టోర్ చేసుకుంటుంది, అది విత్ ఇన్ the సెషన్లో వర్క్ అవుతుంది. బట్ అలా కాకుండా మనకు వేరే సెషన్ నుండి ఆ వాల్యూని రీడ్ చేయడానికి ట్రై చేస్తే అది మళ్ళీ ఓల్డ్ వాల్యూని వస్తుంది. బట్ అలా కాకుండా ఈ కమిట్ అనేది ఏంటంటే పర్మనెంట్గా డేటాబేస్లో వాల్యూని అప్డేట్ చేస్తుంది. సో వేరే సెషన్ నుండి మనం వాల్యూ ట్రై చేసినా కూడా అది మనకు లేటెస్ట్ వాల్యూనే ఇస్తుంది. ఇది మనకు మెయిన్గా ఫ్లష్ అండ్ కమిట్కి మధ్య ఉన్న డిఫరెన్స్. ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఇవన్నీ టాపిక్స్ కూడా నేను నా వెబ్సైట్లో రాశాను మెటీరియల్. సో మీకు నా వెబ్సైట్ వచ్చేసి kothaabhishek.co.in/sqlalchemy.html అని టైప్ చేయండి, వెబ్సైట్ వచ్చేస్తుంది. సో ఇందులో నేను వచ్చేసి SQL Alchemy with MySQL గురించి కంప్లీట్ మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను. విత్ ఏవైతే నేను ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో, ఏదైతే నేను కోడ్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు కంప్లీట్గా ఈ వెబ్ పేజ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఓకే, సో ఒకసారి మీరు ఈ వెబ్సైట్ గురించి ట్రై చూడండి, ఓపెన్ చేసి అండ్ మెటీరియల్ చదవండి అండ్ ఉన్న ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు కంప్లీట్గా మనం క్లాసెస్లో ఏదైతే డిస్కస్ చేస్తున్నామో అదంతా కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి 1 to many relationship గురించి లేదా 1 to 1 relationship గురించి ఇంకొంచెం డీప్గా తెలుసుకుందాం. ఓకే, సో మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసినట్టయితే కనుక యూజర్స్ అండ్ పోస్ట్కి మధ్య ఈ విధంగా రిలేషన్షిప్ ఇచ్చేసి బ్యాక్ పాపులేట్స్ అండ్ ఏ టేబుల్కి ఏ టేబుల్కి లింక్ ఉండాలి ఏంటి అనేది మనం కంప్లీట్గా ఇచ్చేసాం కదా. బట్ ఇక్కడ మనకు నార్మల్గా ఇన్డెప్త్గా ఏం జరుగుతుంది, దాన్ని మనము డిఫరెంట్ ఎన్విరాన్మెంట్స్ లేదా డిఫరెంట్ ప్రాజెక్ట్స్ని బట్టి మనకు నచ్చిన విధంగా ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం కొంచెం డీప్గా చూద్దాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే లాస్ట్ క్లాస్లో ఏదైతే రాసామో అదే మనకు కావాల్సినవన్నీ ఇంపోర్ట్ చేసేసుకొని ఇంజిన్ని క్రియేట్ చేసి 2 క్లాసెస్ని క్రియేట్ చేశాను, ఒకటి యూజర్స్ అండ్ ఒకటి పోస్ట్. సో ఇప్పుడు మనం సెషన్ని క్రియేట్ చేశాక నేను ఆ రెస్పాన్స్ని కాల్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు వచ్చేసి session dot get of users ఉంది కదా. సో యూజర్ నుంచి అండ్ నాకు 2 అనే ఐడి బేస్ చేసుకొని డేటా అనేది రావాలి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ప్రింట్ తీస్తున్నాను. ప్రింట్ తీసేసి బిఫోర్ అని ఇస్తున్నాను. బిఫోర్ లేదు అంటే జస్ట్ నార్మల్గా అవుట్పుట్ ప్రింట్ చేస్తా. యూజర్ నేమ్ కామా అండ్ మనకి ఇక్కడ ఏంటి రెస్పాన్స్ డాట్ యూజర్ నేమ్ కదా. So RES dot user name. So ఇక్కడ నేను ఏం చేశాను, జస్ట్ సెషన్ని యూజ్ చేసుకొని ఒక రికార్డ్ని పుల్ చేశాను. ఆ రికార్డ్ నుంచి యూజర్ నేమ్ని ప్రింట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఒకసారి అవుట్పుట్ని ప్రింట్ చేసి చూద్దాం. సో నేను అవుట్పుట్ ప్రింట్ చేసినట్టయితే ఇక్కడ మీరు మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది రా క్వెరీ, రా ఎస్క్యూఎల్ క్వెరీ అనేది ఎలా జనరేట్ అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనకు కంప్లీట్ టాపిక్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే కనుక సెలెక్ట్ ఎక్కడ ఉంది, సెలెక్ట్ ఇక్కడ ఉంది. Select user ID, user name, email ID from users. Okay, so ఇక్కడ మనకి ఏం చేస్తుంది బై డిఫాల్ట్గా ఈ సెలెక్ట్ క్వెరీ అనేది ఓన్లీ యూజర్స్ టేబుల్ పైన మాత్రమే అప్లై అవుతుంది. ఎక్కడ where users dot ID is equals to మనం పాస్ చేసిన వాల్యూ. సో బై డిఫాల్ట్గా మనం యూజర్ టేబుల్కి ఇక్కడ గెట్ ఆఫ్ యూజర్ అని ఇచ్చాం కాబట్టి అది ఓన్లీ ఆ రిక్వెస్ట్ అనేది యూజర్ టేబుల్కి వెళ్ళి అక్కడ నుంచి మాత్రమే రెస్పాన్స్ అనేది మనకు రావడం జరిగింది. అలా కాకుండా if in case నేను వేరే వాల్యూని ప్రింట్ చేయాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యూజర్స్ నుంచి మనం పోస్ట్ని కూడా కలెక్ట్ చేసుకోవచ్చు కదా. So for record in response dot posts. ఇది మీకు ఐడియా ఉండి ఉంటుంది, మనం లాస్ట్ క్లాస్లో ఆల్రెడీ చూసాం. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నుండి టైటిల్ని ప్రింట్ చేయాలి అనుకుంటున్నాను. So title comma record dot title. So టైటిల్ని ప్రింట్ చేస్తున్నాను. సో ఇది కూడా మనకు తెలుసు, మనకు ఈ రెస్పాన్స్ ఏదైతే ఉందో ఈ రెస్పాన్స్లో పోస్ట్స్ ఉన్నాయి, అది అనేది 1 to many relationship కాబట్టి లూప్ని యూజ్ చేసి మనము అందులో నుంచి ఎవ్రీ టైటిల్ని ప్రింట్ చేస్తున్నాము. సో ఇప్పుడు నేను ఒకసారి సేమ్ ప్రోగ్రామ్ని మళ్ళీ ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తాను చూడండి. సో ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాను. ఇక్కడ మనకి ఏంటి అంటే 2 అవుట్పుట్స్ ప్రింట్ అవుతాయి, I mean 2 queries generate అవుతాయి. ఫస్ట్ క్వెరీ వచ్చేసి ఇక్కడ select users ID from users where user ID is equals some XYZ. Okay, so first ఏం ప్రింట్ అయింది మనకు, ఒక క్వెరీ జనరేట్ అయింది. ఆ ఒక క్వెరీ అనేది యూజర్స్ టేబుల్కి మాత్రమే వెళ్తుంది. యూజర్స్ టేబుల్కి వెళ్ళి అక్కడి నుంచి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వెన్ ఎప్పుడైతే మీరు మళ్ళీ పోస్ట్స్ని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారో, పోస్ట్స్ని సంబంధించిన డేటాని కూడా పుల్ చేయాలనుకుంటున్నారో, అప్పుడు సపరేట్గా ఇంకొక క్వెరీ జనరేట్ అవుతుంది చూడండి. ఇక్కడ select post dot ID as post ID, post dot ID as post title from posts. So first by డిఫాల్ట్గా మనం ఏదైతే టేబుల్ని కాల్ చేసామో ఆ టేబుల్కి మాత్రమే క్వెరీ జనరేట్ అయింది. దాని తర్వాత మీరు ఆ టేబుల్ నుంచి రిలేషన్షిప్ని బేస్ చేసుకొని ఇంకొక టేబుల్లోని డేటాని యాక్సెస్ చేయాలి అనుకున్నప్పుడు దానికి సపరేట్గా ఇంకొక క్వెరీ అనేది జనరేట్ అవ్వడం జరిగింది. సో ఇది బై డిఫాల్ట్ బిహేవియర్ అనమాట. సో దీన్నే మనము లేజీ అని కూడా అనుకోవచ్చు. లేజీ ఈక్వల్స్ టు సెలెక్ట్ అంటుంది. సో సింపుల్గా ఇక్కడ మనకు రిలేషన్షిప్ని ఇచ్చాం కదా, రిలేషన్షిప్ అండ్ ఇక్కడ రిలేషన్షిప్, ఇక్కడ రిలేషన్షిప్లో బ్యాక్ పాపులేట్స్ అని కాకుండా మనం ఇంకొకటి కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేంటంటే lazy. So lazy equals to మనకు దీంట్లో కొన్ని వాల్యూస్ ఉన్నాయి. బై డిఫాల్ట్ వాల్యూ ఏంటి అంటే సెలెక్ట్. ఈ సెలెక్ట్ ఏం చేస్తుంది, మనం ఏదైతే టేబుల్ని సెలెక్ట్ చేసుకుంటున్నామో ఆ పర్టికులర్ టేబుల్ని మాత్రమే పుల్ చేస్తుంది. సో మనం ఫస్ట్ ఇక్కడ గెట్ ఆఫ్ యూజర్ అని ఇచ్చాం కాబట్టి ఓన్లీ యూజర్ని మాత్రమే కాల్ చేసింది. రెస్పాన్స్ డాట్ పోస్ట్ని కాల్ చేసాం కాబట్టి అప్పుడు మాత్రమే ఆ క్వెరీ అనేది పోస్ట్కి వెళ్ళింది. సో ఆ విధంగా select lazy equals to select అనేది బై డిఫాల్ట్. సెలెక్ట్ అంటే మనకు ఆ పర్టికులర్ వాల్యూ మాత్రమే కాల్ అవ్వడం జరుగుతుంది. బట్ ఇప్పుడు నేనేం చేస్తున్నాను అది నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇదంతా క్లియర్ చేసేసాను, క్లియర్. ఇప్పుడు మీరు ఒక్కసారి జనరేట్ అయ్యే ఎస్క్యూఎల్ రా క్వెరీని గమనించండి. దానికన్నా ముందు ఈ పోస్ట్స్ ఏదైతే ఉందో ఈ పోస్ట్ని కామెంట్ చేసేస్తున్నాను. పోస్ట్ని కామెంట్ చేసేసి డైరెక్ట్గా ఓన్లీ ఫస్ట్ టేబుల్ ఏదైతే ఉందో యూజర్ టేబుల్, యూజర్ టేబుల్ నుంచి యూజర్ నేమ్ని మాత్రమే ప్రింట్ చేస్తున్నాను. సో ఇక్కడ లేజీ ఈక్వల్స్ మనం ఏం చేసాము, చేంజ్ చేసామా ఏమైనా?
Lazy is equals select ఉంది కదా, sorry. So lazy is equals select కాకుండా నేను ఇప్పుడు యూజ్ చేయాలనుకుంటుంది ఏంటంటే lazy is equals to joined. So by default select ఉంది, అది సపరేట్ క్వెరీస్ జనరేట్ చేస్తుంది, అది okay. But each and every time నాకు సపరేట్ క్వెరీస్ కాకుండా నేను ఒక్కసారి రన్ చేయగానే ఒక రెండు టేబుల్స్లో నుంచి డేటా అనేది రావాలి బై డిఫాల్ట్గా. అప్పుడు నేను లేజీ is equals to joined అని ఇస్తున్నాను. So lazy is equals to joined అని ఇచ్చేసి ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే కనుక ఇప్పుడు జనరేట్ అయితే క్వెరీలో మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, మనకు సెలెక్ట్ క్వెరీ అనేది జనరేట్ అయింది. 1 సెకండ్, కొంచెం పెద్దగా చూపిస్తాను క్వెరీని. సో ఇక్కడ సెలెక్ట్ క్వెరీ అనేది స్టార్ట్ అయింది చూడండి. Select user ID some XYZ something something and then ఇక్కడ పోస్ట్ చూడండి, దీంట్లోనే post dot ID and post dot title, post dot content. So same క్వెరీలో యూజర్కి సంబంధించిన డీటెయిల్స్ పుల్ చేస్తుంది అండ్ పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ పుల్ చేస్తుంది. ఎలాగా? From users left outer join. So left outer join apply చేసి పోస్ట్ టేబుల్కి, అంటే యూజర్స్ టేబుల్స్కి పోస్ట్ టేబుల్స్కి లెఫ్ట్ అవుటర్ జాయిన్ అప్లై చేసి దాంట్లో users dot ID equals to post dot user ID match అయినప్పుడు అదే ఎక్కడ condition user dot ID equals to మనం 1 2 అని ఇస్తున్నాం కదా, ఆ వాల్యూ అంటే జాయింట్స్ని అప్లై చేసి డైరెక్ట్గా ఒకే క్వెరీలో అన్ని వాల్యూస్ని పుల్ చేస్తుంది. సో ఇప్పుడు మనకేంటంటే సపరేట్ సపరేట్గా 2 క్వెరీస్ జనరేట్ అవ్వకుండా మనం డైరెక్ట్గా ఇక్కడ ఈ కామెంట్ని అన్కామెంట్ చేసేసి రన్ చేసినా కూడా మనకు సేమ్ క్వెరీ వస్తుంది. అంటే మనకు డేటాబేస్కి క్వెరీ ఒకటేసారి వెళ్ళాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావాలి అనుకుంటే అలాంటి సిచ్యువేషన్స్లో మనము ఈ లేజీ is equals to జాయింట్ని use చేస్తాము. ఒకటి నాకు గుర్తుపెట్టుకోండి, మీరు lazy is equals to select use చేసినా ఏం ఇవ్వకపోయినా బై డిఫాల్ట్గా సపరేట్ క్వెరీ వెళ్తుంది. అంటే మీరు డెవలప్ చేసే అప్లికేషన్ని బట్టి నాకు ఓన్లీ యూజర్స్ టేబుల్ మాత్రమే కావాలి అనుకున్నాం అనుకోండి, సో నేను లేజీ is equals to select అని ఇస్తా. బట్ నాకు నేను డెవలప్ చేసే అప్లికేషన్లో నాకు ఎవ్రీ టైమ్ నేను క్వెరీ చేయగానే నాకు యూజర్స్ డేటా కావాలి, దాంతోపాటు పోస్ట్ డేటా కూడా కావాలి అనుకుంటున్నాను. సో అప్పుడు నేను లేజీ is equals to joint అని ఇస్తాను. సో అప్పుడు నాకు instead of 2 queries, 3 queries, 4 queries అది జాయిన్ అయిపోయి నాకు ఒకటేసారి వస్తుంది రెస్పాన్స్. అది అనమాట దీని యొక్క main difference. Okay, select and జాయింట్కి మధ్య ఉన్న డిఫరెన్స్ తెలిసిపోయింది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి ఇంపార్టెంట్, అది select in, SELECT select in. ఈ సెలెక్ట్ ఇన్ అనేది ఏం చేస్తుంది అంటే సేమ్ సెలెక్ట్ క్వెరీ లాగానే 2 క్వెరీస్ని జనరేట్ చేస్తుంది. బట్ ఇన్స్టెడ్ ఆఫ్ సెలెక్ట్ ఇక్కడ సెలెక్ట్ ఇన్ అనే క్వెరీ జనరేట్ అవుతుంది. ఒక్కసారి నేను ఇది కూడా ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తాను, అప్పుడు ఇంకా మీకు క్లియర్గా వస్తుంది. సో ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాను, ఒక అవుట్పుట్ చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ క్వెరీ చూసుకున్నట్టయితే ఇక్కడ select users from users something XYZ అనేది ప్రింట్ అయింది. Then next query వచ్చేసి ఇక్కడ select post dot something from posts where post user ID in అనేది వచ్చింది చూడండి. ఇక్కడ ఈ ఇన్ అనేది important, in primary keys.
సో ఈ ఇన్ అనేది ఏం చేస్తుంది అనేది నేను నార్మల్గా రాసి చూపిస్తాను. సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ పోస్ట్ అని వచ్చింది కదా. సో ఇప్పుడు సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ పోస్ట్ అని ఇచ్చేసి నేను రన్ చేశాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ ఐడీస్ ఏమున్నాయి, ఐడి అనేది 1, ఐడి అనేది 2, ఐడి అనేది 3 ఉంది. మీరు అక్కడ lazy is equals to select అని ఇచ్చారనుకోండి, అది ఏమవుతుందంటే ఇండైరెక్ట్గా select star from posts where ID is equals to 1 first query, then select star from posts where ID is equals to 2, then select star from posts where ID is equals to 3. So మనం lazy is equals to select, ఎప్పుడు ఇది సెలెక్ట్ అని యూజ్ చేసినప్పుడు, lazy is equals to select అని యూజ్ చేసినప్పుడు మనకు వచ్చే రెస్పాన్స్ను బట్టి ఆ క్వెరీ అనేది ఇలా మల్టిపుల్ పార్ట్స్ లాగా డివైడ్ అవుతుంది. Select star from post where ID is equals to 1, where ID is equals to 2, where ID is equals to 3. So కంప్లీట్గా 3 క్వెరీస్ లాగా స్ప్లిట్ అయిపోయి 3 క్వెరీస్ 3 టైమ్స్ డేటాబేస్ని హిట్ అవుతున్నాయి. ఇది select. So instead of select if we use select in, ఇదేమవుతుందంటే select star from posts where ID in 1, 2, 3 ఇలా కన్వర్ట్ అవుతుంది. సెలెక్ట్ ఇన్ యూజ్ చేసినప్పుడు ఇదేంటి, ఒకటే క్వెరీ, ఆ ఒకటే క్వెరీలో మనం ఇన్ని యూజ్ చేసి 1 2 3 అంటే నాకు ఐడి అనేది 1 కానీ 2 కానీ 3 కానీ ఏది మ్యాచ్ అయినా నాకు ఆ రికార్డ్ అనేది రావాలి. సో ఇది మనకు సెలెక్ట్కి సెలెక్ట్ ఇన్కి మధ్య ఉన్న డిఫరెన్స్. ఓకేనా? సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇదైతే గుర్తుపెట్టుకోండి మనకు. ఓకే, ఫస్ట్ ఏంటి సెలెక్ట్, బై డిఫాల్ట్గా సెలెక్ట్ ఉంటుంది. సెలెక్ట్ ఏంటంటే మనకు సపరేట్ సపరేట్ క్వెరీస్ అనేటివి జనరేట్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా నాకు ఎట్ ఏ టైం రావాలి అనుకుంటే మనం దానికోసం వచ్చేసి lazy is equals to joined అని యూజ్ చేస్తాము. లేదు నాకు ఇన్ లాగా కావాలి అనుకుంటే మనం దానికోసం వచ్చేసి lazy is equals to select in అని యూజ్ చేస్తాము. సో ఇవి కాకుండా ఇంకా వేరే కూడా ఉన్నాయి, బట్ ఇవైతే 3 ఇంపార్టెంట్, అందుకే ఈ 3 అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, I think నేను రాశాను అనుకుంటా. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఇమీడియట్ అని కూడా ఉంది. సో ఇమీడియట్ కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. Load in transaction, stale risk, post flush and something ఉంది. ఇది నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, బట్ ఈ మూడు అయితే ఇప్పుడు మనం చూసాము. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకేమున్నాయి చూద్దాం ఒకసారి. One to many foreign key రాసేసాము మనం, ఇది కూడా రాసేసాము. Nullable is equals to false, lazy is equals to select, lazy is equals to అది కూడా రాసేసాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి cascade ఆప్షన్స్ అని ఉంటుంది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇది కూడా మనము రిలేషన్షిప్లోనే రాస్తాము. ఇది ఏమవుతుంది అని చూసినట్టయితే కనుక సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ యూజర్స్ అని ఇస్తున్నాను నేను ఇక్కడ.
So select star from users అని ఇచ్చేసాను కదా. So select star from users అని ఇచ్చేసినప్పుడు ఇక్కడ మనకి ఏమైంది, ఐడిలో 1 2 10 అనేది ఉంది, 1 2 10 ఉంది కదా. సో ఇప్పుడు నేను మన ఏమంటారు కోడ్ నుండి నేను ఆ 2 అనే ఐడిని తీసుకున్నాను. సో 2 అనే ఐడిని తీసుకుని ఇక్కడ మనకు రెస్పాన్స్లోకి వచ్చేసింది కదా. సో నేను దీన్ని డిలీట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ డిలీట్ చేయడానికి మనం ఏం యూజ్ చేస్తాము, సెషన్ డాట్ డిలీట్, ఇది ఆల్రెడీ మనం చూస్తాము, సెషన్ డాట్ డిలీట్ ఆఫ్ రెస్పాన్స్ని యూజ్ చేస్తాం కదా. So session dot delete of response అని ఇచ్చేసాను. అండ్ ప్రింట్ ఆఫ్ జస్ట్ సింపుల్గా డిలీటెడ్ అని ఇస్తున్నాను. Deleted, deletion is successful something ఏదో ఒక అవుట్పుట్ ప్రింట్ చేశా. అండ్ ఇక్కడ ప్రోగ్రామ్ నేను ఎగ్జిక్యూట్ చేశాను. సో ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాక సారీ కమిట్ చేయడం మర్చిపోయా, కమిట్ చేద్దాము. సెషన్ డాట్ కమిట్, కమిట్ చేయకపోతే మనకు అది అలాగే చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఎర్రర్ త్రో చేసేసింది ఎందుకంటే ఆల్రెడీ అది డిలీట్ అయిపోయినట్టుంది. ఓకే, సో 2 కాకుండా 10 అని ఇస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్. సో 10 ఇచ్చేసి 10 ఎగ్జిక్యూట్ చేశాను. పోస్ట్స్ కూడా ఏం లేవా, user ID cannot be null. Okay, 1 second, మనకు పోస్ట్లో ఇక్కడ మ్యాచ్ ఉన్న రికార్డు కావాలి నాకు. సో పోస్ట్లో అండ్ ఇక్కడ మ్యాచ్ ఉన్న రికార్డ్ ఏంటి అని చూస్తే 10 కూడా ఉంది కదా, మరి 10 ఎందుకు వర్క్ అవ్వట్లేదు? యూజర్స్ అండ్ ఇక్కడ రిఫ్రెష్ చేస్తే సో 10 అనేది ఉంది మరి, బట్ వర్క్ అవ్వట్లేదు. User 10 session dot delete of response session dot commit. 1 second, SQL column user ID cannot be null. Column user ID, user ID, user ID, column user ID, user ID, posts, POSTS post. Okay, I think డైరెక్ట్గా ఓకే ఇక్కడ మనము డిలీట్ చేస్తుంటే అది డైరెక్ట్ ఎర్రర్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ మనకి ఏంటి, మనం యూజర్ నుంచి డిలీట్ చేస్తున్నాం కదా. సో యూజర్ నుంచి డిలీట్ చేసినప్పుడు అది మనకు ఎర్రర్ వస్తుంది. ఏమని, కాలం ఐడి, ఇది column user ID cannot be null అని వస్తుంది. సో మనం ఈ 10 అనే యూజర్ని డిలీట్ చేస్తున్నాము, బట్ ఆ 10 అనే యూజర్ తోటి మనకు పోస్ట్లో రికార్డ్స్ ఉన్నాయి. సో ఈ రికార్డ్స్ని మనం 10 అని డిలీట్ చేస్తే ఇక్కడ మ్యాచింగ్ రికార్డ్ అనేది దొరకట్లేదు కదా. సో దానివల్ల ఎర్రర్ వస్తుంది. అంటే నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేశాను లేదా ఫేస్బుక్ అకౌంట్ని క్రియేట్ చేశాను. నేను పోస్ట్ చేశా కొన్ని, ఒక 10 పోస్ట్ చేశా.
బట్ నా అకౌంట్ని నేను డిలీట్ చేశాను అనుకోండి, ఏమవ్వాలి? నాకు సంబంధించిన పోస్ట్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోవాలి. ఓకే, అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసా, ఇన్స్టాగ్రామ్లో ఒక 2 రీల్స్ పోస్ట్ చేశా. సో ఆ రీల్స్ పోస్ట్ చేశాక నేను ఆ అకౌంట్ని డిలీట్ చేస్తే నా రీల్స్తో కూడా ఆటోమేటిక్గా డిలీట్ అయిపోవాలి. సో మెయిన్ అంటే పేరెంట్ అకౌంట్ లేనప్పుడు, పేరెంట్ క్లాస్ లేనప్పుడు చైల్డ్ క్లాస్ కూడా ఉండకూడదు కదా. సో దానికోసం మనం ఏం యూజ్ చేస్తామంటే ఈ cascade అనే దాన్ని యూజ్ చేస్తాము. So cascade delete orphan, cascade equals to all delete orphan అనేది యూజ్ చేస్తాము. సో ఇది ఎక్కడ పేరెంట్ క్లాస్లో యూజ్ చేస్తున్నాము లేదా చైల్డ్ క్లాస్లో, మీకు నచ్చిన ప్లేస్లో అంటే మీ అప్లికేషన్ని బట్టి మీరు యూజ్ చేయండి. సో ఇప్పుడు నేనైతే పేరెంట్ క్లాస్లో lazy is equals to select అయిన తర్వాత cascade is equals to all delete orphan అని ఇచ్చేసాను. అండ్ ఇప్పుడు ఒకసారి మనం ట్రై చేసి చూద్దాం ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అనేది. సో ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేశాను. సో ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు మనకు డన్ అనేది అయితే ఎగ్జిక్యూట్ అవ్వడం జరిగింది, I mean వచ్చేసింది. ఇప్పుడు నేను డేటాబేస్కి వెళ్ళేసి ఫస్ట్ యూజర్స్ని రన్ చేసి చూపిస్తాను చూడండి. యూజర్స్, సో యూజర్స్ని ఎగ్జిక్యూట్ చేసినప్పుడు మనకు ఇక్కడ ఆ 10 అనే ఐడితో ఉన్న రికార్డ్ ఏదైతే ఉందో అది డిలీట్ అయిపోయింది. And in the same way నేను పోస్ట్స్లోకి వెళ్ళి పోస్ట్లో నుంచి ఆ క్వెరీని ఎగ్జిక్యూట్ చేసినప్పుడు ఇక్కడ చూడండి మనకు 10 అనే యూజర్ ఐడి ఏదైతే ఉందో అది కూడా డిలీట్ అవ్వడం జరిగింది. బట్ మనం రాసిన కోడ్ ఏంటి, మనం ఓన్లీ యూజర్ని ఐడెంటిఫై చేసి ఆ యూజర్ని మాత్రమే డిలీట్ చేసాము. యూజర్ని డిలీట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ యూజర్ చేసిన పోస్ట్స్ కూడా డిలీట్ అయిపోయాయి. అదే మనకు కావాల్సింది. ఓకే, సో ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు ఎగ్జాంపుల్, ఇన్స్టాగ్రామ్లో ఒక పర్సన్ అకౌంట్ క్రియేట్ చేసి రీల్స్ షేర్ చేశాడు. సో యూజర్ తన అకౌంట్ని డిలీట్ చేసినప్పుడు ఆ రీల్స్ కూడా డిలీట్ అయిపోవాలి కదా ఆటోమేటిక్గా. సో యూజర్ లేకుండా రీల్స్ ఎలా ఉంటాయి? ఉండవు. So in the same way ఇక్కడ యూజర్ లేకుండా అతను చేసిన పోస్ట్స్ ఉండవు కదా. సో అదే విధంగా దానికోసం మనం ఏంటంటే ఇక్కడ cascade is equals to all delete orphan అని ఇస్తున్నాము. దీని ద్వారా మనకి ఏమవుతుందంటే పేరెంట్ క్లాస్లో ఉన్న రికార్డ్ ప్రైమరీకి ఏదైతే ఉంటుందో దాన్ని డిలీట్ చేస్తే మనము దానికి రిలేటెడ్గా ఉన్న చైల్డ్ క్లాసెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పోస్ట్, అందులోని రికార్డ్స్ కూడా మనకు ఆటోమేటిక్గా డిలీట్ అవుతాయి. సో దానికోసం మనం ఈ cascade is equals to all delete orphan ని యూజ్ చేస్తాము. ఓకే, సో దీంట్లో కొంచెం ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంటుంది. నేను డైరెక్ట్ అన్ని కలిపి ఒకటే time all is equals to delete orphan అని చెప్పేశాను. మీరు ఇంకా డెప్త్గా ట్రై చేయండి, మీకు ఇంకా డిఫరెంట్గా తెలుస్తాయి. దాంట్లో ఏంటంటే save, update, merge, delete, delete orphan ఇలా ఉన్నాయి. బట్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం పేరెంట్ క్లాస్ని డిలీట్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఆటోమేటిక్గా చైల్డ్ క్లాసెస్ కూడా డిలీట్ అయిపోవాలి, చైల్డ్ రికార్డ్స్ కూడా డిలీట్ అయిపోవాలి అనుకుంటే cascade is equals to all delete ఆర్ఫన్ని మనం యూజ్ చేస్తాం. ఓకే, సో ఇక్కడ అదే రాశాడు. ఫస్ట్ మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాడు అండ్ దీంట్లో ఒక యూజర్ క్లాస్ని క్రియేట్ చేశాడు. దీంట్లో cascade is equals to all delete orphan ఇచ్చాడు, lazy is equals to select ఇచ్చేసాడు. And then next relationship is equals to back populates post తీసుకున్నాడు. అండ్ ఇక్కడ మనకు కొన్ని పోస్ట్ని క్రియేట్ చేయడము, అప్డేట్ చేయడము, డిలీట్ చేయడము, యూజర్ని డిలీట్ చేయడం, సంథింగ్ ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ఇవన్నీ మీరు ట్రై చేసి చూడండి, మీకు ఇంకా క్లియర్గా ఐడియా వస్తుంది. ఓకే, సో నేను బేసిక్ అయితే అన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను, ఇంపార్టెంట్ టాపిక్స్. ఓకే, సో మీరు ఇంకా ఇన్డెప్త్గా కావాలంటే మాకు తెలిసిందే, మీరు ఏదైనా ఏఐని యూజ్ చేసుకోండి, గ్రాక్ ఏఐ కానీ లేదా క్లాడ్ ఏఐని కానీ, లేదు అంటే చాట్ జీపీటీని కానీ, గూగుల్ జెమినై కానీ, సో ఇలా ఏదో ఒక ఏఐని యూజ్ చేసి నేను చెప్పే టాపిక్స్ని మీరు ఇంకా కొన్ని డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ అని అడిగితే అది డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ కూడా వస్తుంది. ఆ ఎగ్జాంపుల్ని బేస్ చేసుకొని మీరు ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, అప్పుడు మీకు కంప్లీట్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన టాపిక్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.